రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసేందుకు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో శనివారం మీడియాతో ఆయన మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకొస్తే నేడు ప్రభుత్వ పాఠశాలలను పూర్తిగా నిర్వీర్యం చేసేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిలో భాగంగానే 117 జీవోను రద్దు చేశారని ఆక్షేపించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్ విద్యా విప్లవాన్ని తీసుకువచ్చారని, ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయిలో ప్రభుత్వ స్కూళ్లలో చదివే విద్యార్థులను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో పనిచేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఈ 9 నెలల్లో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించేలా వ్యవహరిస్తోందని, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జారీ చేసిన జీవో 117ను రద్దు చేసి కూటమి పార్టీలు పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకువచ్చాయని, ఈ జీవో పైన విష ప్రచారం చేశారని అన్నారు. విద్యార్థులకు ఉపయోగపడే జీవో పైన అసత్య ప్రచారం చేశారని, మన విద్యా వ్యవస్థలో 3 రకాల ప్రభుత్వ పాఠశాలలున్నాయి. 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక, 7వ తరగతి వరకు ప్రాథమికోన్నత, 10వ తరగతి వరకు ఉన్నత పాఠశాలలుగా వాటిని వర్గీకరించి ప్రభుత్వం నడుపుతోంది. ప్రాథమిక పాఠశాలల్లో ఎస్జీటీ ఉపాధ్యాయులు విద్యా బోధన చేస్తుండగా, ఉన్నత పాఠశాలల్లో బీఈడీ అర్హత కలిగిన స్కూల్ అసిస్టెంట్లు విద్యా బోధన చేస్తున్నారు. సీఎంగా వైఎస్ జగన్ ప్రభుత్వ స్కూళ్లలో చదివే విద్యార్థులకు కింది తరగతుల నుంచి ఉన్నత విద్యార్హత కలిగిన బీఈడీ ఉపాధ్యాయులతో చదువు చెప్పించినట్లయితే వారు భవిష్యత్తులో మంచి నాలెడ్జ్తో అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చెందుతారని భావించారు. అందుకోసం 3వ తరగతి నుంచే స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులతో చదువు చెప్పించేందుకు జీవో 117ను జారీ చేశారు. దీని ప్రకారం హై స్కూల్కు 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న ప్రాథమిక పాఠశాలల్లో 3, 4, 5వ తరగతి చదువుతున్న విద్యార్థులను తీసుకువచ్చి హై స్కూల్ టీచర్లతో చదువు చెప్పించాలని ఆదేశించారు. రాష్ట్రంలో మొత్తం 33,000 ప్రాథమిక పాఠశాలలున్నాయి. వాటిల్లో కూడా ఈ కిలోమీటర్ పరిధి నిబంధన కింద వచ్చే ప్రాథమిక పాఠశాలలను మాత్రమే హై స్కూళ్లకు తీసుకువచ్చారు. ఈ క్రమంలో దాదాపు 8,000 మంది ఎస్జీటీలకు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు కూడా కల్పించారు. వారితో ఉన్నత పాఠశాల ప్రమాణాలతో కూడిన విద్యను 3, 4, 5వ తరగతి విద్యార్థులకు బోధించేలా చూశారు. దీనిపై తెలుగుదేశం పార్టీ కావాలని విష ప్రచారం చేసిందని ఆయన ఆరోపించారు.
టీచర్స్తో చదువు చెప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఈ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలు మూడో తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్తో చెప్పిస్తే వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్స్కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వీళ్ళని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఈ ప్రైమరీ స్కూల్స్లో ఉండే మూడో తరగతి నుంచి ఉండే పిల్లలందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్ హై స్కూల్ టీచర్స్తో చదువు చెప్పించాలన్న ఆలోచనతో ఆయన 117 జీవోని తీసుకొచ్చాడు. ఈ 117 జీవోలో ప్రధానంగా ఏంటంటే హై స్కూల్కి దగ్గరగా ఉండే ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్కి 1 కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమరీ స్కూల్స్లో ఉండేటువంటి 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్స్లోకి తీసుకొని వచ్చి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్లతో చదువు చెప్పించగలిగినప్పుడు 3వ తరగతి నుంచే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా అద్భుతంగా తయారవుతారన్నది ఆయన ఆలోచన. ఈ ఉద్దేశంతో సుమారుగా 33,000 ప్రైమరీ స్కూల్స్ ఉంటే అన్నింటి జోలికి కూడా పోలా, వాటిలో కేవలం 4,100 ప్రైమరీ స్కూల్స్కి మాత్రమే హై స్కూల్స్కి దగ్గరలో ఉన్నాయి. ఈ 4,100 స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్లో ఉండేటువంటి 3, 4, 5 తరగతులను తీసుకెళ్ళి హై స్కూల్స్లో చేర్పించి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్స్తో చదువు చెప్పించే ప్రయత్నం చేసిందే ఈ 117 జీవో. మీరు ఒకసారి ఆలోచించండి, 33,000 స్కూల్స్లో 4,100 స్కూల్స్ మాత్రమే హై స్కూల్స్కి దగ్గరగా ఉన్నాయని, వాటిల్లో ఉన్నటువంటి 3, 4, 5 తరగతులను హై స్కూల్స్లో పెట్టించి ఆ పిల్లలకి ఒక మంచి హైయర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలన్న ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి ప్రయత్నం. అలా చేసేటప్పుడు సుమారుగా 8,000 మంది ఎస్జిటీలకి స్కూల్ అసిస్టెంట్స్గా కూడా ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్స్ ఇచ్చి 3వ తరగతి నుంచే వారికి హై స్కూల్ టీచర్స్ చేత చదువు చెప్పించే ఒక ప్రయత్నం అయితే చేసిన దానివల్ల అందరూ కూడా గగ్గోలు పెట్టినారు. ఈ వ్యవస్థ వద్దు, మాకు 5వ తరగతి దాకా ఒకే స్కూల్లో ఉండాలా అని అందరూ కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఒక మంచి నిర్ణయం కదా, 3వ తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్తో చేయించడం అన్నది ఆ టీచర్ పిల్లలకి మంచి ఫౌండేషన్ ఇస్తుందని చెప్పి ఆయన ఆశపడ్డారు. అయితే ఈ 117 జీవోని రద్దు చేస్తాం, రద్దు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి సుమారుగా ఈ 8 నెలల పాటు ప్రతి శుక్రవారం కూడా ఈ టీచర్స్ యూనియన్స్ లీడర్స్తో ఈ తాడేపల్లిలో మీటింగ్స్ పెట్టారు. ప్రతి శుక్రవారం కూడా 8 నెలల పాటు టీచర్స్తో ఈ యూనియన్స్తో మీటింగ్స్ పెట్టారు. ఈ 117 జీవోని రద్దు చేయాలన్నా లేదా, 117 జీవోని రద్దు చేయాలన్నా లేదా అనేది. ఎట్టకేలకు ఈ మధ్య కాలంలో అంటే ఒక 15 రోజుల క్రితం ఈ 117 జీవోని రద్దు చేస్తున్నాం అని చెప్పారు. ఎప్పుడైనా కూడా మీరు ఆలోచించండి, ఒక సిస్టమ్ని రద్దు చేసినప్పుడు మళ్ళీ పాత సిస్టంలోకి వస్తారు అని చెప్పి ఆశిస్తారు ఎవరైనా కూడా. అంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నారు, ఆ రద్దు అన్నప్పుడు పాత సిస్టంలోకి వస్తారనుకుంటారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంకొక కన్ఫ్యూజన్ సిస్టంలోకి తీసుకెళ్ళడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. అలానే ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఉందా దాంట్లో? లేదు. ఇప్పుడు కూడా ఇదే పద్ధతి, 117 జీవో రద్దు చేస్తా ఉన్నానని చెప్పినప్పుడు మళ్ళీ పాత సిస్టమ్స్లోకి వచ్చేసి ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా 1 to 5లో ఉండగలగాల. కానీ ఇప్పుడు ఏం చేశారు, మోడల్ స్కూల్ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఎంత దారుణమైన ఇష్యూ అంటే మీరందరూ కూడా మీకు తెలుసు, ప్రతి పంచాయతీలో కూడా సుమారుగా 3 ప్రైమరీ స్కూల్స్ నుంచి 4, 5 ప్రైమరీ స్కూల్స్ కూడా ఉంటాయి ఒక్కొక్క పంచాయతీలో. ఈరోజు ఏం చెప్తా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, ఒక్క పంచాయతీకి ఒక్క ప్రైమరీ స్కూల్లే ఉంచుతాను, దాని పేరు మోడల్ ప్రైమరీ స్కూల్, ఒకే ఒక్క స్కూల్ పెడతానన్నారు. అంటే మొత్తం 33,000 ప్రైమరీ స్కూల్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే పంచాయతీకి ఒకటి లెక్కన కనుక పెడితే 12,000 ప్రైమరీ స్కూల్సే వస్తాయి. అంటే మిగిలిన 21,000 ప్రైమరీ స్కూల్స్లో ఉండే 3, 4, 5 తరగతులన్నింటినీ కూడా ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్కి పంపించుకోవాలా. అంటే మీరు ఒక్కసారి చూడండి, 117 జీవో ద్వారా సుమారుగా 3,000 4,100 ప్రైమరీ స్కూల్స్ నుంచి మాత్రమే హై స్కూల్స్లోకి వెళ్తే ఈరోజు 22,000 ప్రైమరీ స్కూల్స్ అవన్నీ కూడా ఫౌండేషన్ స్కూల్స్, అంటే 1, 2 తరగతులకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి. మరి 22,000 స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ హోదాని కోల్పోయి వారందరినీ కూడా 60 మంది కంటే ఎక్కువగా ఉండే మోడల్ ప్రైమరీ స్కూల్, అది ఎంత దూరమైనా ఉండదండి, అది 2 కిలోమీటర్ల, 3 కిలోమీటర్ల, 4, 5 కిలోమీటర్లైనా కూడా ఆ ప్రైమరీ స్కూల్కి పంపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడైనా కూడా 3వ తరగతి నుంచి ప్రతి పంచాయతీలో కూడా కొన్ని దగ్గరలో 4-5 గ్రామాలు కలిపి కూడా ఒక పంచాయతీ ఉంటుంది. ఒక పంచాయతీకి ఒక ప్రైమరీ స్కూల్ పెట్టినప్పుడు ఈ గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి స్టూడెంట్ కూడా 3వ తరగతి కోసం ఆ ప్రైమరీ స్కూల్, ఆ మోడల్ ప్రైమరీ స్కూల్కి పోవాలంటే సాధ్యమవుతుందా? ఈ వ్యవస్థ నిలబడుతుందా? ఎప్పటి నుంచో ఉంది మనకి, హరిజన వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అరుంధతి వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అట్లా ఊర్లో ఒక స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్స్. అందరూ కూడా వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రైమరీ స్కూల్స్లో చదివించుకుంటూ 5వ తరగతి అయిన తర్వాత హై స్కూల్స్కి పంపించుకుంటా ఉన్నారు. తర్వాత మనం 117 జీవో తీసుకొని వచ్చి కొన్ని